క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, ఎలా ఉన్నారు? దేవుని కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క ఉన్నత కృపలో మనమందరం కూడా కాపాడబడుతూ ఉన్నాం, రక్షించబడుతున్నాం, పోషించబడుతున్నాం, సంరక్షించబడుతున్నాం. రండి, ఈ దినం కూడా ఒక దేవుని మాటని మనం ధ్యానించుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనం. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. 9వ వచనం కూడా, కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులముగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఎంత అద్భుతమైన సంగతి, ఎంత అద్భుతమైన దేవుని ప్రేమ. ఈ దినాల్లో ప్రేమ సందేశాన్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. మనం ఇంకను అంటే ఇప్పటి వరకు ఇంకనూ బలహీనులమై ఉండగా ఆయన మనల్ని ఎంత గొప్ప ప్రేమని మన పట్ల కనుపరుచున్నారో చూడండి. ఇంకొక సంగతి అండి, మనం ఎట్టి వారమై ఉన్నామో అది కనుక ఎదటివారు అర్థం చేసుకుంటే, మనల్ని లోతుగా చూస్తే వారు ప్రేమిస్తారో లేకపోతే లేదో కానీ అసలు ప్రేమించరు. ఎందుకంటే వాళ్ళకి ఆ విషయం అంతా అర్థం కాదు కనుక. దేవునికి మనం ఎట్టివారమై ఉన్నామో ఆయనకు బాగా తెలుసు కదా. చాలా ఉన్నతమైన కనికరము కలిగిన దేవుడు కదా. కనుక ఆయన మన ఎడల తన ప్రేమను వెల్లడిపరిచి ఉన్నాడు. ఎట్లాగంటే తన ప్రాణం పెట్టుట ద్వారా, తన ప్రేమను వ్యక్తపరిచున్నాడు, తన ప్రేమను వెల్లడిపరిచున్నాడు. ప్రాణం పెట్టినంత ప్రేమ ఎవరి దగ్గర ఉంది చెప్పండి? మంచివారి కొరకైతే ఎవరైనా ఏదన్నా చిన్న సహాయం చేస్తారేమో, చిన్న ఏదన్నా వీలు కల్పిస్తారేమో కానీ మరి ఇంకనూ బలహీనులుగా, ఇంకనూ పాప స్థితిలో, ఇంకనూ అవిధేయత స్థితిలో ఉన్న వారిని ఎవరు ప్రేమిస్తారు చెప్పండి? ఆయన అన్నీ తెలిసి ఇంకను మనల్ని ప్రేమిస్తున్నారంటే అది కదా ప్రేమ. ప్రేమను గురించిన పాటలు, ప్రేమను గురించిన కవిత్వాలు ఈ లోకంలో చాలా కొంతమంది దానిని ఉన్నారు. కానీ అది అసలైన ప్రేమ కాదు కదా. ఎందుకంటే ఆశించిన ప్రేమ కదా అది. వారు ఎదురు చూసి దానివల్ల రాకపోతే తర్వాత నష్టాన్ని కష్టాన్ని చూపించే వికృతమైన ప్రేమ కదా అది. అయితే అది కాదు, కానీ ఇక్కడ ప్రకటించబడుతున్న ఈ ప్రేమ ఉన్నతమైన దేవుని ప్రేమ కనుక ఆయన రక్తము వలన మనము నీతిమంతులుగా తీర్చబడి ఆయన ద్వారా మనం రక్షించబడుతున్నాం. ఆయన ద్వారా మనం రక్షించబడుతున్నాం. ఆయన ప్రేమ మనల్ని కప్పింది. ప్రేమ సమస్త దోషములను కప్పుచూ ఉన్నది. నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, దేవుడు నన్ను ఇంకనూ ప్రేమిస్తున్నాడా, దేవుడు నా పట్ల ఇంకనూ ప్రేమ చూపిస్తూ ఉన్నాడా, నేను తరచుగా తప్పిపోతున్నానే, తరచుగా మరి బలహీనపడిపోతున్నానే, ఈ దేవునికి నేను ఇంకా ఇష్టమేనా అని ఒకవేళ అనుకుంటున్నామేమో, సందేహపడొద్దు ప్రియా సహోదరి సహోదరుడా, దేవునికి నువ్వంటే చాలా ఇష్టం. అందుకని ఈ మాటలు నీతో తీసుకురావటానికి, నీ దగ్గరకు తీసుకురావటానికి దేవుని యొక్క ఉన్నత ప్రణాళిక ఎంతో అయి ఉన్నది. నమ్ము, దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. మరలా చెప్తున్నాను, దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. కళ్ళు మూసుకుందాం, ఒక చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన ఉన్నతమైన తండ్రి, మీ ప్రియ ప్రజల యొద్దకు మీరు తీసుకొచ్చిన ఈ మాటలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మీ ప్రేమ సందేశాన్ని మీ ప్రజల హృదయాలలో ముద్రించండి. అర్థం చేసుకోవటానికి సహాయం చేయండి. మీ మీద ఆధారపడటానికి సహాయం చేయండి. మీ ప్రజలకు కావలసిన అయా ఆరోగ్యము, ఆశీర్వాదము, కాపుదల, దీవెన, భద్రత మీ ప్రేమలో నుండి మీరు అనుగ్రహించు దేవుడు అని అర్థం చేసుకుని మనోనేత్రములు వెలిగించండి. కృపావాక్యమునకు అప్పగిస్తున్నాం. యేసయ్య ఉన్నత నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు.